Hi friends, welcome back to Vasavi Telugu vlogs all in one channel. నేను మీ పుష్పవాసవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే బెల్ సింబల్ క్లిక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో పిల్లల డైజెషన్కి ఎంతగానో ఉపయోగపడే తోటకూర రసం ఎలా చేసుకోవాలో షేర్ చేయబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దాము. తోటకూర ఒక కట్ట, కొత్తిమీర, చింతపండు, కరివేపాకు, టమాటో, పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, పసుపు. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి.
ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా బాగా వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గాక పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, చింతపండు, తోటకూర, కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 3 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత గరిటెతో వీటన్నిటిని బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద 10 to 15 minutes ఈ రసాన్ని మరగనివ్వాలి. ఈ రసం మరగటానికి కొంచెం టైం పడుతుందండి, 15 మినిట్స్ దాకా పడుతుంది. ఈ తోటకూర కలర్ చేంజ్ అయ్యేంత వరకు మన రసాన్ని మరిగించాలి. ఈ తోటకూరలో ఉన్న సారం మొత్తం ఈ రసంలో దిగే వరకు మరిగిస్తూనే ఉండాలి. ఈ తోటకూర రసం వల్ల పెద్దలకు కానీ పిల్లలకి కానీ జీర్ణశక్తి బాగా పెరుగుతుందండి. పిల్లలు అన్నం తినటానికి మారం చేస్తూ ఉంటారు కదా, ఈ రసంతో కలిపి పెడితే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు. ఇదిగోండి, తోటకూర కలర్ చేంజ్ అవుతుంది కదా, రసం కూడా బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రసం రెడీ అయిపోయిందండి. ఇది పిల్లల జీర్ణశక్తికి, పెద్దల జీర్ణశక్తికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఎమ్మిగా ఉండే రసం రెడీ అయిపోయింది. దీన్ని అన్నంలో ఒట్టిపప్పు వేసుకొని ఈ రసం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, తోటకూర రసం ఎలా చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.